ఓం సుషారథిరశ్వానివ.
ఓం సుషారధిరశ్వానివ.
యన్మనుష్యాన్.
యన్మనుష్యాన్.
ఉమ్, ఇప్పుడు మొత్తం కలిపి చెప్దాము. ఓం సుషారథిరశ్వానివ యన్మనుష్యాన్.
ఓం సుషారధిరశ్వానివ యన్మనుష్యాన్.
ఉమ్, నేనీయతే భీషు.
నేనీయతే భీషు.
భిర్వాజిన ఇవ. భిర్వాజిన ఇవ.
భిర్వాజిన ఇవ.
ఆ, నేనీయతే భీషు భిర్వాజిన ఇవ.
నేనీయతే భీషుభిర్వాజిన ఇవ.
ఉమ్. హృత్ప్రతిష్ఠం.
హృత్ప్రతిష్ఠం.
యదజిరం జవిష్ఠం.
యదజిరం జవిష్ఠం.
ఉమ్. హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్ఠం.
హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్ఠం.
తన్మే మనః శివ సంకల్పమస్తు.
తన్మే మనః శివ సం అరే, it's going off my screen.
ఉమ్. ఓ.
తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఉమ్, ఉత్తమం. చెప్పేస్తారా మీరే? ఉమ్. ఓం.
సుష్ ఓం సుష్ ఓం సుషారభిరష్ I'm sorry.
థి థి మహాప్రాణ థి.
Om I know, I know. Okay, one second.
okay. ఉమ్.
నాది ఈ స్క్రీన్లో నుంచి పోతుంది లిరిక్స్.
అదే అదే అదేలే.
ఓం సుషారధిరశ్వానివ యన్మనుష్యాన్ నేనీయతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్ఠం.
తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఓం ఉత్తమం ఉత్తమం.
బాగా చదివారు.
అదే ఇంకా ఎవరు చదువుతున్నారు ఇప్పుడు నెక్స్ట్?
నేను చదవనా?
నేను
చదవండి.
చదవండి చదవండి.
ఓకే.
ఓం సుషారతిరశ్వానివ యన్మనుష్యాన్ నేనీయతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్ఠం తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఉత్తమం.
ఏం చదవనమ్మా?
చదవండి అమ్మా సత్యవతమ్మ.
ఓం సుషారథిరస్వానివ యన్మనుష్యాన్ నేనీయతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఉత్తమం. ఇంకా ఇంకెవరున్నారు?
బాగుంది ఈ శ్లోకం, ఈ సూక్తం.
ఆ.
సుషారథి.
ఆ, శైలజ గారు చదవండి అమ్మా, మీరు మ్యూట్ లో పెట్టుకోరా, శైలజ గారు చదువుతున్నారు. ఉమ్.
ఓం సుషారథిరశ్వానివ యన్మనుష్యాన్ నేనీయతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఉత్తమం ఉత్తమం. అందరు చాలా చక్కగా చెప్తున్నారు. పార్వతి గారు చెప్తారా?
ఓం సుషారధిరశ్వానివ యన్మనుష్యాన్ నేనీయతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్టం యదజిరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఉమ్, ఉత్తమం. ఉమ్, లక్ష్మి గారు చెప్తారా? ఒకసారి చెప్పించానా?
ఆ చెప్పండి జీ. నమస్తే జీ.
నమస్తే అండి. యా. ఓం
ఓం
సుషారథిరశ్వానివ
సుషారథి రశ్వానివ
యన్మనుష్యాన్
యన్మనుష్మాన్.
ష్యాన్ యన్మనుష్యాన్.
యన్మనుష్యాన్.
నేనీయతే.
నేనీయతే.
భీషుభిర్వాజిన ఇవ.
భీషుభిర్వాణిజిన.
భీషుభిర్వాజిన ఇవ.
భీషుభిర్వాజిన ఇన.
ఇవ.
ఇవ.
హృత్ప్రతిష్ఠం.
హృత్ప్రతి హృత్ప్రతిష్ట
హృత్ ప్రతి ప్రతిష్ఠ, ప్రతిష్టం అంటాం కదా, సో అది హృత్ ప్రతిష్టం.
హృత్ప్రతిష్టం.
యదజిరం జవిష్టం.
యదజిరం జ యదజిరం జ
జవిష్టం.
విష్టం.
తన్మే మనః శివ సంకల్పమస్తు.
తన్మై మనః శివ సంకల్పమస్తు.
చెప్పండి, మొత్తం చెప్తారా?
ఇక్కడ లాస్ట్ లో తన్మై మన మనహ నల మన అంటే సరిపోద్ది అది.
మనకి తర్వాత షాకి షావత్తు చెప్పుకున్నాం కదా, మనఃశివ.
మన శివ సంకల్పమస్తు.
ఇలా. ఓకే.
ఆ, ఆ. కష్టంగా ఉంది జీ, మళ్ళీ చెప్పండి.
అవునా?
ఆ.
ఓం సుషారథిరశ్వానివ.
ఓం సుషారథి రశ్వానివ.
యన్మనుష్యాన్.
యన్మనుష్య నుష్యాన్.
ఇక్కడ మీరు ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగి తర్వాత అక్కడ నేర్చుకోండి ఫస్ట్.
ఉమ్.
ఓం సుషారథిరశ్వానివ యన్మనుష్యాన్. చూడండి.
ఓం సుషారధిరశ్వాన్ రశ్వానివ
యన్మనుష్యాన్.
యన్మనుష్యాన్.
ఎన్ ఎన్ అంటే ఇక్కడ ఎత్ అన్నమాట. ఎత్ అంటే ఏదైతే, మనుష్యాన్ మనుష్యులను, అలాగా.
ఆ, జీ.
తర్వాత నేనీయతే.
నేనీయతే.
భీషుభిర్వాజిన వాజిన ఇవ.
భీషుభిర్వా బిర్వాజిన ఇవ.
ఉమ్. తర్వాత హృత్, ఇది చెప్పండి. నేనీయతే భీషుభిర్వాజిన ఇవ.
నేని నేనీయతే భీషుభిర్వాని బిర్వాజిన ఇవ.
ఉమ్. హృత్ప్రతిష్ఠం.
హృత్ప్రతిష్టం.
యదజిరం జవిష్ఠం.
యదజిరం జ యదజిరం జ జవి జవిష్టం.
జ ఉమ్. హృత్ప్రతిష్ఠం యదజిరం జవిష్ఠం.
హృత్ హృత్ప్రతిష్టం యదజిరం జరి జవిష్ణుం.
జవిష్ఠం.
ఇష్టం.
ఉమ్. తర్వాత ఇది చదవండి. హృత్ప్రతిష్టం ఇది మొత్తం మీరు.
హృ హృత్ప్రతిష్టం యదజిరం జవి విష్టం.
ఉమ్. జవేష్టం.
జవిష్టం.
ఉమ్. ఇది.
తన్మై మనః శివ సంకల్పమస్తు.
ఉమ్. చెప్తారా మొత్తం?
ఆ.
చెప్పండి.
ఓం సుషారధీరస్వానివ య యష్మ య- యన్మాన్ష్మాన్.
యన్మనుష్యాన్ మనుష్యులు.
ఆ, యన్మనుష్యాన్.
ఉమ్.
నేనీయతే భీషుభిర్వాజిన ఇవ.
ఉమ్.
హృ- హృత్ హృత్ ఆ, హృత్ ప్రతిష్టం యదజిరం జవిష్ విష్టం జవిష్టం.
ప్రతిష్ ఉమ్.
తన్మై మనః శివ సంకల్పమస్తు.
ఉత్తమం. వచ్చేసింది కదా. సో ఇంకా అది యా, <laughs> ఓకే, ఉత్తమం.
వచ్చింది.
అందరు చదివేసిండ్రు కదండి? ఓకే, ఇది నెక్స్ట్ మంత్రం కూడా మంత్రాలన్నీ చెప్పేసుకున్నాక లాస్ట్కు అవి అర్థాలు చెప్పేసుకుందాం, ఓకేనా?
ఆ, అది వేదా గారు రాలేదనుకుంటా, ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తానండి.
చేయండి చేయండి. యా. సో ఇప్పుడు మనకి ఐదు తర్వాత ఆరు. ఆరుది ఎక్కడుంది? ఓకే, పైన. ఓకే.
ఎవరు చెప్తారు ఇప్పుడు?
నేను చెప్పేద్దామండి.
చెప్పండి.
ఓకే.
ఓం సనః పవస్వ శంగవే.
ఓం సనః పవ ఏంటిది?
సనః ప ఫ ఇక్కడ ఫ చదవాలి, విసర్గని ఫ. సనః పవస్వ శంగవే.
ఓం సనః పవస్య శంగవే.
స్వ పవస్వ. మళ్ళీ చెప్పండి.
ఓం సనః పవస్వ శంగవే.
శం ఇక్కడ జ చ ఛ జ ఝ తర్వాత ఏమొస్తుంది? న్యా. కాబట్టి షంజనాయ అలా వస్తుంది. ఓకే. షంజనాయ శమర్వతే. ఇది తే అది పోయింది.
తే ఉందా అక్కడ?
అవును.
షం షంజనాయ సమర్పతే.
ఉత్తమం. తర్వాత షన్ ఇక్కడ రా రా వచ్చింది. ఇక్కడ రా అంటే ఎక్కడ వస్తుంది అది? యా రా, యా రా లా వా. సో రా అంటే ఋటు రసానాం టు టవర్గం. సో టవర్గంలో ఏమొస్తుంది అది? ట ఠ డ ఢ ణ కదా. ణ అంటే ఇక్కడ నా లాగా చదవాలి. షన్నో షం రాజన్నో షన్ షం వస్తుంది ఇక్కడ కదా. సో షం రాజన్నో షన్ రాజన్నో
షణ్ అని రావాలా?
షణ్ అనే వస్తుంది.
రాజన్నోషధీభ్యః.
సో షం అని చదువుతారు ఇక్కడ యాక్చువల్గా. షం రాజన్నోషధీభ్య షన్ రాజన్నో రాజన్న. ఓకే, షన్ అని చదువుదాం ఇక్కడ, ఎందుకంటే ట టవర్గంలో నా వచ్చింది కాబట్టి నా లాగా చదవాలి ఇక్కడ. ఓకేనా? యా. సో షన్ రాజన్నోషధీభ్యః.
షన్ రాజన్నోషధీభ్యః.
ఉత్తమం. చెప్పేస్తారా మీరు? చెప్పండి.
ఓం సన్నః పవస్వరశంగవే షం షంజనాయ సమర్పతే షన్రాజన్నోషధీభ్యః.
ఉత్తమం. ఇక్కడ సనహ సనః పవస్వ. ఓకే, కొంచెం ఇక్కడ పోయింది. సనః పవస్వ శంగవే అంతే. అంత మంచిది.
నేనేమన్నా
ఇక్కడ కొంచెం ఏదో అన్నట్టు అనిపించింది.
సనః నేను ఇక్కడ ఫా పలకాలా?
పలకాలి.
సనః పవస్వ శంగవే.
ఉమ్,
సంజనాయ సమర్పతే షన్రాజన్నోషధీభ్యః.
ఉమ్. ఉత్తమం, ఉత్తమం. ఉమ్, ఇంకా సేమ్ ఆర్డర్ ఇక అమ్మా చదవండి.
ఓం చదవండి అమ్మా మీరు.
ఒక్క నిమిషం. అదే సేమ్ ఆర్డర్లో చదివితే మీకు గుర్తుంటది, అందుకే మీరు గుర్తు పెట్టుకోండి అది ఎవరి తర్వాత ఎవరు అనేది. ఉమ్, యా.
అలాగే.
నేను సెకండ్ చదువుతాను.
అవును, లక్ష్మి గారు మీరే.
ఆ. ఓం శనః పవస్వ శం
స, అమ్మ స.
ఆ, ఓం సనః పవస్వ పవస్వ శంగవే శం జనాయ సమర్పతే శం రాజన్నోషధీభ్యః.
ఉమ్, ఇక్కడ మనకి ఇక్కడ ఇది ఇదేమొస్తుందంటే ఇది వస్తుంది. ఓకే, ఇక్కడ ఏమొస్తుంది? ఆ, షం జ, ఇక్కడ చ ఛ జ ఝ ఞ వస్తుంది. ఇక్కడ కూడా ఇదేంటిది? ట ఠ డ ఢ న న
నా షన్ రాజన్నో.
ఉమ్,
న- నకారం పలుకుతాం కదా.
ఉమ్, ఉమ్, షన్ అనే చదవాలి, ఎందుకంటే ఇక్కడ రా అనేది తర్వాత ఉంది, పూర్వంలో ఉండాలి అది.
షన్ రాజన్నో.
ఓకే, అనా రాకుండా ఇది ఇది దీంతో చదవాలి ఇప్పుడు షన్ అని. ఓకే.
షన్ అని రా-
ఉమ్,
షన్ రాజన్నోషధీభ్యః.
ఉమ్, ఉమ్.
ఓం సనః పవస్వ శంగవే సంజనాయ సమర్పతే శన్ రాజన్నోషధీభ్యః.
ఉమ్. ఇక్కడ అనా వచ్చినా కూడా అనాని కొంచెం పలకడానికి రాదు అక్కడ, కాబట్టి ఈ నా తీసుకోవాలన్నమాట అక్కడ. ఓకే.
ఉమ్, నకారమే తీసుకోవాలి.
ఉమ్. షణ్రాజన్ అట్లా కాకుండా షణ్రాజన్.
షై అని వస్తుంది కదా, షై షై జనాయ.
ఉమ్. ఇది ఇది ఇక్కడ. ఉమ్. యా.
ఆ, షై జన
అమ్మా, ఆ, మీరు మ్యూట్లో పెట్టేసుకోండి అమ్మా. సత్యవతమ్మ మీరు చదవండి.
ఓం సనః పవస్వ సంగవే షణ్రాజ షంజన జనాయ సమర్ సమర్ సమర్వతే.
ఉమ్. ఆ, సమర్పతే.
లేదు అక్కడ.
ఉమ్,
షణ్రాజన్నోషధీభ్యః.
ఉమ్. ఉత్తమం. ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? నెక్స్ట్ ఎవరుండే? పార్వతి గారు.
శైలజ్ గారు చదివారు లాస్ట్. ఓకే.
ఓ శైలజ గారా? ఆ, శైలజ గారు మీరే.
చదువుతాను, ఆవిడ మ్యూట్లో ఉన్నారేమో.
ఉమ్, అవును, చదవండి.
ఓకే.
మ్యూట్లో ఉన్నాను, సారీ సారీ.
<laughs> ఓకే.
ఏ చదవాలండి?
ఇది సనః పవస్వ.
సనః పవస్వశం గవేశం జనాయ సమర్పతే శం రాజన్నోషధీభ్యః.
ఉత్తమం, ఉత్తమం. ఆ, పార్వతి గారు.
ఓం సనః పవస్వ శంగవే సంజనాయ సమర్పతే షణ్రాజన్నోషధీభ్యః.
ఉత్తమం. ఉమ్, ఇంకా ఇంకెవరున్నారు? ఆ, లక్ష్మి గారు మీరే లాస్ట్ కదా, తర్వాత వేద గారు వచ్చారు కదా, వేద గారు తర్వాత. ఉమ్, లక్ష్మి గారు మీరు చెప్పండి.
ఓం సనః పవస్వ సంగవే సంజనాయ జనాయ యశ సమర్పతే శం రాజన్నో రాజన్నోషధీభ్యః.
ఉమ్, ఇది సమ్ అని ఎందుకంటున్నారు? షం.
శం ఒకసారి చెప్పండి మీరు.
ఆ, సనః పవస్వ శంగవే, ఇంగా అంగా అన్నమాట ఇక్కడ శంగవే.
శంగవే.
ఉమ్,
శ స- సనః పవ పవస్య శంగవే.
పవస్వ.
పవస్వ శంగవే.
ఉమ్. తర్వాత శంజనాయ శమర్వతే, శైజ్ అట్లా అనమాట. శైజనాయ శమర్వతే.
శై.
ఉమ్, య య అని చదవాలి. శై.
షన్ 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 జనాయ షన్ షంజనాయ సమర్పతే.
ఉమ్, ష శమర్వతే.
సమర్వతే.
ఉమ్, తర్వాత షన్ రాజన్ షన్ షన్ రాజన్నో షధీభ్యః.
షన్ రాజన్నోష
షధీభ్యః.
జీ.
ఉమ్, షన్ రాజన్నోషధీభ్యః.
శం రాజన్నోషధీభ్యః.
ఉమ్, వేద గారు చెప్పండి.
అన్మ్యూట్ చేసుకోండి అమ్మా. ఉన్నారా లేదా? అన్మ్యూట్ చేసుకున్నారు కానీ సౌండ్ వినిపిస్తలేదు, మరి మీ దగ్గర వస్తలేనట్టుంది. సరే ముందుకెళ్దాము.
మేడం.
ఆ, వచ్చిందా? ఓకే చెప్పండి.
ఓం షన్నః పవనస్వ శం గవే శం
మళ్ళీ మళ్ళీ ఒక్క నిమిషం, మళ్ళీ చదవండి. సనహ పవస్వ.
ఓం సనః ప- పవస్వ సంఘవే శం జ
ఇక్కడ ఇక్కడ సనహ అని చెప్పకుండా మనం సనః పవస్వ అట్లా. ఓం సనః పవస్వ శంగవే.
ఓం శనః ప- పవస్వంగవే శం జనాయ సమన్వత సమన్వరతే శం రాజన్నోషధీభ్యః.
శమర్వతే.
శమర్వతే.
ఉమ్. మళ్ళీ చెప్పండి ఒకసారి.
శం జనాయ శమర్వతే శం రాజన్నోషధీభ్యః.
ఉమ్. ఇది కొంచెము మీరు కొంచెం ప్రాక్టీస్ చేయాలి ఇక్కడ. సనః పవస్వ శంగవే.
శనః పవస్వంగవే.
సనః ఇక్కడ స.
సనః.
ఆ, సనః పవస్వ శంగవే.
ఓం శనః పవస్వంగవే.
ఇక్కడ ష స
శం జనాయ శమ
ఇక్కడ ష అంటున్నారు మీరు. స.
స.
ఉమ్. సనః పవస్వ.
ఓం సనః పవసంగవే శం జ
పవ ఒక నిమిషం, పవస్ కాదు, పవస్వ.
పవస్వ.
ఆ, మళ్ళీ చెప్పండి.
ఓం సనః పవస్వంగవే శం జ
పవస్వ ఒక నిమిషం ఒక నిమిషం. పవస్వంగవే అంటున్నారు. పవస్వ శంగవే. ఉమ్.
ఓం సనః పవస్వ స- సంఘవే.
శంగవే శంగ.
సంఘవే.
ఉమ్. మళ్ళీ చెప్పండి.
ఓం సనః పవస్వంగవే.
ఉహు. పవస్వ కంప్లీట్గా ఇది చెప్పాలి.
ఓం సనః పవస్వ శం
ఆ, శంగవే. ఉమ్.
సంఘవే శం జనాయ శమర్వతే శం రాజన్నోషధీభ్యః.
ఆ, ఉమ్. ఉమ్. సో ఇక్కడ స్వ అనేది మీరు ఏదన్నా ఒకటే చెప్తున్నారు. స్వ లేదంటే షం అంతే చెప్తున్నారు. రెండు ఉన్నాయి మనకి కదా.
ఓకే.
సో అలా. ఉమ్. అది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ అది.
ఉషా గారు రెడీగా ఉన్నారా?
ఆ.
ఓకే. ఓం
ఓం
అభయం నః కరత్యంతరిక్ష.
అభయం నః కరత్యంతరిక్ష.
సో ఇక్కడ ఏమొచ్చింది? ఈ కాకి పూర్వం విసర్గా ఉంటే దీన్ని కాలాగా చదవాలన్నమాట. సో అందుకని అభయం నః, అక్కడ నహ్ నహ్ కరత్యంతరిక్ష అలాగా. ఓకే. తర్వాత మభయం ద్యావా పృథివీ ఉభే ఇమే.
మభయం ద్యావా పృథివీ ఉభే ఇమే.
అభయం పశ్చాదభయం పురస్తా.
అభయం ప అభయం పశ్చాదభయం పురస్తా.
దుత్తరాదధరాదభయం నో అస్తు.
దుత్తరా దుత్తరాదధరాదభయం నో అస్తు.
ఉత్తమం. యా. మళ్ళీ ఒకసారి చదువుతారా మీరే? చదవండి.
ఓం అభయం నః కరత్
అంతే.
ఓం అభయం నః కరత్యంతరిక్ష మభయం ద్యావా పృథివీ ఉభే ఇమే. అభయం పశ్చాదభయం పురస్తా దుత్తరాదధరాదభయం నో అస్తు.
ఉత్తమం. లక్ష్మి గారు, నాకెళ్ళ లక్ష్మి గారు. ఓకే. సత్యవతమ్మ.
అభయం నః కరత్యంతరిక్షమభయం ద్యావా పృథివీ ఇమే ఉభే ఇమే. అభయం పశ్చాదభయం పురస్తాదుత్తరాదధర భయం నో అస్తు.
ఉత్తమం, ఉత్తమం. నెక్స్ట్ శైలజ గారు.
అమ్మా నేను చదువుతాను.
చదవండి అమ్మా.
ఓం అభయం న కరత్యంతరిక్ష మభయం ద్యావా పృథివీ ఉభే ఇమే.
అభయం పశ్చాదభయం పురస్తాద్ దుత్తరాదధరాదభయం నో అస్తు.
ఉత్తమం, ఉత్తమం. నెక్స్ట్ అమ్మా, ఎవరున్నారు ఇప్పుడు?
నేను చదవ
ఆ, శైలజ గారు మీరే. యా.
ఓం అభయం నః కరత్యంతరిక్ష.